ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana telugu bhagavatamu ద్వితీయ స్కందము ఇరవై ఎనిమిది శ్రీహరి ప్రధానకర్త శ్లోకము రెండు వందల ఇరవై మూడు నుండి రెండు వందల ఇరవై ఆరు వరకు. భావము: ఓ రాజశ్రేష్ఠుడా, జీవుడు భూతాలకెల్లా మేలు చేకూర్చేవాడు, జ్ఞానమే స్వరూపంగా కలవాడు. అలాంటి వానికి శరీరంతో సంబంధం ఎలా కలిగింది అంటావా? జగతీతలమంతా వ్యాపించి ఉన్న ఈశ్వరుని మాయ అనేది లేకపోతే జీవునికి దేహంతో సంబంధం కలుగదు. నిద్రించే వేళ స్వప్నంలో దేహాలతో సంబంధం గోచరిస్తుంది కదా. అలాగే నారాయణుని యోగమాయ ప్రభావం వల్ల జీవుడు పంచభూతాలతో కూడిన దేహంతో సంబంధం కలవాడవుతాడు. ఆ మాయా గుణాల వల్లనే క్రమంగా బాల్యం, కౌమారం, యవ్వనం అనే దశలు పొందుతాడు. మనుష్య దేవతాది ఆకారాలను కూడా స్వీకరిస్తాడు. నేను అనే అహంకారాన్ని, నాది అనే మమకారాన్ని పెంచుకుంటాడు. సంసారమాయలో బద్ధుడవుతాడు. ఈ విధంగా బద్ధుడై వర్తించే జీవుడికి భగవంతుని మీది భక్తితో ముక్తి ఎలా కలుగుతుంది అంటావా? అదే చెబుతాను విను. ప్రకృతికి పురుషుడికి అతీతమైన బ్రహ్మస్వరూపాన్ని ఎప్పుడు జీవుడు తీవ్రంగా ధ్యానిస్తాడో అప్పుడు మోహం నుండి విడివడుతాడు. అహంకార మమకారమయమైన సంసారం నుండి విముక్తుడై ముక్తి పొందుతాడు. అంతేకాదు, జీవుడికి ఈశ్వరుడికి శరీరాలతో సంబంధాలు కనిపిస్తున్నాయి. భగవంతుడు కూడా శరీరం ధరించే ఉన్నాడు. అట్టి భగవంతుడి మీద భక్తి కలిగి ఉంటే జీవుడికి ఎలా ముక్తి సిద్ధిస్తుంది అని అడిగావు. అవిద్యకు లోనైన వాడు జీవుడు. అవిద్య ప్రభావం వల్ల అతడు కర్మను అనుసరించి సంప్రాప్తించిన శరీరాన్ని ధరిస్తాడు. ఆ దేహం మిథ్యారూపమైనది. భగవంతుడు యోగమాయతో కూడినవాడు. ఆయన తన యోగమాయా ప్రభావం వల్ల తన ఇష్టానుసారం జ్ఞానమయమైన లీలా శరీరం కల్పించుకుంటాడు. అందువల్ల మోక్షానికి సాధనమైన జ్ఞానానికై తన సేవ కల్పించబడిందని భగవంతుడైన ఈశ్వరుడు బ్రహ్మతో చెప్పాడు. బ్రహ్మ నిష్కపటంగా తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ఆరాధించాడు. అప్పుడు తన జ్ఞానానందఘనమైన స్వరూపం బ్రహ్మకు చూపిస్తూ ఈశ్వరుడు పై విధంగా తెలిపాడు. అందువల్ల జీవుడికి భగవద్భక్తి తప్పక మోక్షమిస్తుంది. ఈ విషయం నిరూపించే ఇతిహాసం ఒకటి ఉంది. అది వివరిస్తాను విను. దానివల్ల నీకు కలిగిన సందేహం తొలగిపోతుంది అని చెప్పి యోగిశ్రేష్ఠుడైన శుకుడు రాజశ్రేష్ఠుడైన పరీక్షిత్తుతో ఇలా అన్నాడు. దేవాది దేవుని పాదాల మీద భక్తి కలిగి ఉండడంలోని పరమరహస్యాన్ని ఉపదేశించినవాడు దేవతలకు అందరికీ అధినేత అయిన విధాత కల్పారంభంలో తనకు నెలవైన పద్మానికి మూలమేమిటో పరిశీలించాలనుకున్నాడు. నీళ్లలో వెతకడం ప్రారంభించాడు. ఎంత వెతికినా ఆ పద్మానికి మొదలెక్కడ ఉందో తెలుసుకోలేకపోయాడు. చివరికి విసిగి వేసారి మరలి వచ్చి ఆ పద్మంలోనే ఆసీనుడయ్యాడు. జగత్తును సృష్టించాలనే సంకల్పం ఆయన హృదయంలో ఉదయించింది. ఎంతో ఆలోచించాడు. కానీ సృష్టికి సంబంధించిన పరిజ్ఞానం ఆయన మనస్సుకు అందక క్రిందు మీదయ్యాడు. అలసత్వం ఆవహించింది. లోకాలను సృష్టించలేకపోయాడు. అతని చిత్తం మోహాయత్తమైంది. చింతాక్రాంతుడయ్యాడు. ఆ సమయంలో నీటిలో నుండి ఒక శబ్దం వినిపించింది. కా మొదలు మా వరకు ఉండే స్పర్శాక్షరాలతో పదువారవది ఇరవై ఒకటవది అయిన తప అనే రెండు అక్షరాల వల్ల ఆ శబ్దం ఏర్పడింది. తప అనే ఆ పదం మహర్షులకు అమూల్యమైన ధనం. ఆ మాట రెండుసార్లు తపా తప అని ఉచ్చరింపబడింది. బ్రహ్మ దాన్ని విన్నాడు. ఆ శబ్దాన్ని ఉచ్చరించిన పురుషుణ్ణి చూడాలనుకున్నాడు. నాలుగు దిక్కులకు వెళ్ళి వెతికాడు. ఎక్కడా ఆ పురుషుడు గోచరించలేదు. తిరిగి వచ్చి తన నివాసమైన పద్మంలోనే కూర్చున్నాడు. కొంతసేపు ఆలోచించాడు. తన్ను తపస్సు చేయమని హెచ్చరించటానికే ఆ శబ్దం వినిపించింది అనుకున్నాడు. ప్రాణాయామం ప్రారంభించాడు. జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను స్వాధీనం చేసుకున్నాడు. మనస్సును ఏకాగ్రం చేసుకుని వెయ్యి దివ్య సంవత్సరాలు అలా తపస్సు చేశాడు. ఆ దారుణ తపస్సుకు లోకాలన్నీ తపించిపోయాయి. అప్పుడు శ్రీహరి ప్రసన్నుడై బ్రహ్మకు ప్రత్యక్షమయ్యాడు. వెంటనే బ్రహ్మ వైకుంఠపురాన్ని దర్శించాడు. ఆ పురం రాజసగుణానికి, తామసగుణానికి, ఆ గుణాలతో మిశ్రమైన సత్వగుణానికి అతీతమైనది. కేవల సత్వగుణానికి నివాసమైంది. కాలానికి అక్కడ ప్రాబల్యం లేదు. అది అన్ని లోకాల కంటే అత్యున్నతమైనది. సమస్త దేవతలకు ప్రస్తుతింపదగినది. అక్కడ లోభం, మోహం, భయం అనేవి లేవు. అక్కడికి పోయినవారు మళ్ళీ తిరిగి రావడమంటూ జరగదు. తుదిలేని తేజస్సుతో అది ప్రకాశిస్తూ ఉన్నది. అలాంటి వైకుంఠపురాన్ని సరోజ సంభవుడు సందర్శించాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.